హలో అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఎంతో ఈజీగా mutton curry ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. అయితే ఈరోజు మనం mutton కర్రీలో మామిడికాయ వేసి చేయబోతున్నాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోతే మనం ముందుగానే గ్యాస్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకున్నాము. దేంట్లోనే చేయొచ్చు, కుక్కర్లో చేస్తున్నాను నేను. కుక్కర్లో కాస్త ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కూరలోకి బాగుంటుంది. సో ఈ విధంగా ఉల్లిపాయలు వేసేసుకొని దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేయాలి. కొంతమంది వేయరు, బట్ నేను వేస్తాను. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత పసుపు కూడా వేసుకొని అంతా కాస్త వేయించుకుందాం. సో దాని తర్వాత ఆ ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గిన తర్వాత మనం mutton అనేది వేసేసుకోవాలి. మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాం నేను. ఆ mutton కొంచెం కొంచెంగా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇదంతా కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టే చేస్తున్నాము. సో ఇప్పుడు మనం mutton వేసిన ఒక 5 నిమిషాలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాము. 1-2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కాబట్టి అంతా కూడా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఉప్పు వేసుకుంటున్నాము. కల్లుప్పు తగినంత చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ కారం కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఒక 2-3 స్పూన్ల వరకు. ఎక్కువ కారంగానే ఉంటే బాగుంటుంది, లేదనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. సో అంతా కూడా ఇప్పుడు చక్కగా కలుపుకుందాం. సో ఇప్పుడు మనం కారం కూడా వేసేసాము, చక్కగా కలుపుకున్నాము. సో అలా చేసిన ఒక 2-3 నిమిషాలకి మనం వాటర్ అనేది వేసేసుకుంటున్నాం. ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసుకుంటున్నాం. దీంట్లోకి నీళ్ళు వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోండి. సో ఇప్పుడు మీరు చూడండి ఒకసారి దీంట్లో ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని. ఒకవేళ సరిపోలేదు అంటే కనుక ఇప్పుడు ఒకసారి వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మనం విజిల్ పెట్టబోతున్నాం. సో కుక్కర్లో వండితే ఇలాగా మనం విజిల్ పెట్టుకుంటాం కాబట్టి mutton కూడా తొందరగా ఉడికిపోతుంది. అదే నార్మల్గా ఏ ముకుల్లోనో అలాగా ఏమన్నా చేసామంటే mutton ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఓకే, సో నేను కుక్కర్లో ఈ విధంగా విజిల్ అనేది పెట్టేశాను. ఒక 8-9 విజిల్స్ వరకు వేయించేసాను నేనైతే. సో కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఈ విధంగా మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి మనం Cook చేస్తున్నాం అనమాట. ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకలేదంటే మళ్ళీ విజిల్స్ వేయించుకోవచ్చు, పర్వాలేదు. సో ఇప్పుడు మీరు ఈ విధంగా ఉంది కదండి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే నేను మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా వేసేసుకుంటున్నాను నేనైతే.
సో mutton కూరలోకి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మామిడికాయలు బాగుంటుంది. సో మామిడికాయలు ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకున్నాను నేనైతే. అంతా కూడా చక్కగా కలుపుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరుండి చూసుకుంటూ ఉండండి. సో ఇప్పుడు ఇదంతా కూడా మనం ఎగిరేంత వరకు వెయిట్ చేయాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ అనేది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. సో ఇప్పుడు మనం దీంట్లోకి ఒక మసాలా అనేది వేయబోతున్నామండి. అదేంటంటే గసగసాలు, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా కొన్ని బిర్యానీ సరుకులు ఇవన్నీ కూడా వేసి ఒక మిక్సీ పట్టేసానండి పేస్ట్ లాగా. అది 1-2 స్పూన్ల వరకు వేసుకున్నాను నేనైతే. అంటే ఒక స్పూన్ వేసి కొంచెం సగానికి వేసుకున్నాను, వాటర్లో మిక్స్ చేసేసి వేసాను అనమాట. అది సరిగ్గా చూపించలేకపోయాను. సో అది కూడా వేసేసుకొని ఇంకా కూర చక్కగా ఉడికించుకోవాలి మనం. సో ఫైనల్గా కూర మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత, అంటే కూర ఎగిరిన తర్వాత గ్యాస్ కట్టేసి వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవడమే అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకొని మొత్తం కూడా కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇదేనండి రెసిపీ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.